కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కలవడం జరిగింది. కావలిలోని దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసంలో ఇంటూరి నాగేశ్వరరావు కలవడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుని ఘనంగా సన్మానించారు. మరోపక్క ఇంటూరి నాగేశ్వరరావు కూడా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని సన్మానించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కావలి ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భారీ మెజారిటీతో విజయం సాధించగా, మరోపక్క కందుకూరు ఎమ్మెల్యేగా ఇంటూరి నాగేశ్వరరావు కూడా భారీ మెజారిటీతోనే విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ తరఫున పక్కపక్క నియోజకవర్గాల్లో ఉండే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఇంటూరి నాగేశ్వరరావులు భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన విషయం అందరికీ తెలిసిందే. కావలిలోని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసంలో వీరిద్దరు కలిసి ఒకరినొకరు అభినందించుకోవటం జరిగింది. వీరి వెంట తెలుగుదేశం నేత బీద గిరిధర్ తదితరులున్నారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని కావలి నియోజకవర్గ పరిధిలోని గురుకుల మోడల్ పాఠశాల ప్రిన్సిపాల్తో పాటు హాస్టల్స్ వార్డెన్లు, సిబ్బంది కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించాలని వారికి సూచించారు. ఎలాంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకువస్తే వెంటనే వాటి పరిష్కారానికి కృషి చేస్తామని వివరించారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని, ఈ విషయంలో ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని వారికి సూచించారు.